ప్రశ్న: కింది జతల్లో ఏ పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి సంఖ్యారేఖపై కుడివైపున ఉంటుంది? మొదటిది ఎనిమిది వందల తొంభై ఐదు అలాగే రెండు వందల ముప్పై తొమ్మిది. రెండవ జత వెయ్యి ఒకటి అలాగే పదివేల ఒకటి. మరి మూడవ జత ఒక కోటి పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అలాగే రెండు లక్షల ఎనభై నాలుగు వేల పదమూడు. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందుగా సంఖ్యారేఖపై పూర్ణాంకాలను ఒకసారి చూద్దాం. ఏవి సంఖ్యారేఖకు కుడివైపున ఉంటాయి అన్నది తెలుసుకుందాం. చూడండి, ఇది ఒక సంఖ్యారేఖ. దీనిలో సున్నా నుండి నెంబర్లు రాసి ఉన్నాయి. అయితే ఒక సంఖ్యని తీసుకుందాం, అది ఆరు అనుకుందాం. అయితే ఆరుకి కుడివైపున ఏవున్నాయి? ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. అంటే ఆరుకి కుడివైపున అన్ని పెద్ద సంఖ్యలే ఉన్నాయన్నమాట. అలాగే ఎడమ వైపు చూడండి, ఆరుకి ఎడమ వైపున ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి మరియు సున్నా ఉన్నాయి. ఇవన్నీ చిన్న సంఖ్యలు. అంటే ఒక సంఖ్యకు కుడివైపున సంఖ్యారేఖపై ఉండాలంటే అది ఆ సంఖ్య కన్నా పెద్ద సంఖ్య అయి ఉండాలన్నమాట. ఇప్పుడు ఇచ్చిన జతలను పరీక్షిద్దాము. మొదటి జతను తీసుకుందాం. మొదటి జత ఎనిమిది వందల తొంభై ఐదు మరియు రెండు వందల ముప్పై తొమ్మిది. ఈ రెండిట్లో ఏది పెద్దది? ఎనిమిది వందల తొంభై ఐదు పెద్దది. కనుక రెండు వందల ముప్పై తొమ్మిదికి కుడివైపున ఎనిమిది వందల తొంభై ఐదు ఉంటుంది. ఇది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. రెండవది వెయ్యి ఒకటి, పదివేల ఒకటి. వెయ్యి ఒకటి కన్నా పదివేల ఒకటి అనే సంఖ్య చాలా పెద్దది. పెద్ద సంఖ్య ఎప్పుడూ సంఖ్యారేఖ పైన కుడివైపుకి ఉంటుంది. కనుక కుడివైపుకి ఉండే సంఖ్య పదివేల ఒకటి. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడోది ఒక కోటి పదిహేను వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది అలాగే రెండు లక్షల ఎనభై నాలుగు వేల పదమూడు. ఈ రెండు సంఖ్యలలోకి ఒక కోటి పదిహేను వేల ఆరు వందల తొంభై ఎనిమిది పెద్ద సంఖ్య. కనుక రెండు లక్షల ఎనభై నాలుగు వేల పదమూడుకి కుడివైపున ఒక కోటి పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.